Welcome to SP news. NEET NET పరీక్ష పేపర్ లీకేజీను నిరసిస్తూ పీడీఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఎన్ఎస్యుఐ జూలై 4వ తేదీన దేశంలో గల విద్యా సంస్థలన్నీ L.k G to PG బంద్కు పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు why Bhaskar, NSUI రాష్ట్ర జనరల్ కార్యదర్శి జి తారకేష్ స్థానిక ఎస్కేవిటి కళాశాల నందు పోస్టర్ల ఆవిష్కరణ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ దేశ గౌరవ ప్రతిష్టలకు విశిష్టమైన నీట్ పరీక్ష దేశ చరిత్రలో ఏనాడు కనివిని ఎరుగని రీతిలో ఈ సంవత్సరం అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా, పీడీఎస్యు జిల్లా సంయుక్త కార్యదర్శి కె భాను, రాంబాబు, దినేష్, శివ, సురేష్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తేదీన దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునిచ్చి, ఈ బంద్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో నీటు నెట్ అంటే ఆరోగ్య విద్య ఏదైతే ఉందో దాన్ని ఈరోజు ప్రభుత్వం ఒక పక్కదారి పట్టించే విధంగా ఈరోజు పేపర్ లీకేజ్ జరిగింది. అంటే దేశానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళ మెదళ్ళను కూడా చొప్పించే విధంగా ఈరోజు విద్యార్థుల్ని ఒక పక్కదారి పట్టిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే దాదాపు ఇప్పటికే నీట్లో సంబంధించి అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. జూను 14వ తేదీన రావాల్సినటువంటి రిజల్ట్ని జూన్ 4వ తేదీన రిజల్ట్స్ విడుదల చేయడం వల్ల ఎన్నికల హడావిడిలో మర్చిపోతారని చెప్పి చేసుకొచ్చారు. కానీ ఏదైతే పరీక్షల కేంద్రం ఉందో ఆ పరీక్షా కేంద్రంలో 718, 719 ఒక ఆర్డర్లో ర్యాంకులు వచ్చినాయంటే అది ఎంత దుర్మార్గం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఎన్టీఏ ఏదైతే ఉందో ఏజెన్సీ, ఆ ఏజెన్సీని విద్యార్థి సంఘాలు ప్రశ్నించగా వాళ్ళ మీద కేసులు పెట్టారు. తిరిగి పెద్ద ఎత్తున పేపర్ లీకేజ్ అయిందని చెప్పి దేశవ్యాప్తంగా హాల్చల్ జరుగుతున్న సందర్భంలో దీన్ని పక్కదారి పట్టించుకోవడం కోసం ఈరోజు గ్రేస్ మార్కులు కలిపామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవకతవకలు పాల్పడింది మీరు, తప్పులు చేసింది మీరు, ఈరోజేమో గ్రేస్ మార్కులు కలిపామని చెప్పి దుర్మార్గంగా మాట్లాడుతూ ఉన్నారు. గ్రేస్ మార్కులు అనేవి ఎన్టీఏ ఏజెన్సీలో కలపడానికి అనేది హక్కు లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాల్లో ఆ భాషలకి, ప్రాంతీయ భాషలకి వాల్యుయేషన్ లేకుండా ఈరోజు సొంతంగా స్వతంత్రంగా కేంద్రీయ విద్యా వ్యవస్థను ఈరోజు నడిపిస్తా ఉన్నారు దేశవ్యాప్తంగా. ఈ దేశంలో కేంద్రీయ విద్యా వ్యవస్థ అవసరం లేదు, ఆయా రాష్ట్రాలకి ప్రత్యేక స్వతంత్రత కావాలి, ఆ రాష్ట్రాల హక్కుల్ని ఉల్లంఘించేటువంటి విధానాలు ఎక్కడా కూడా ఉండకూడదని చెప్పేసి రాష్ట్రాలకు స్వేచ్ఛ కావాలని చెప్పి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాలన్నీ కూడా కార్యాచరణ కమిటీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. నా పేరు ఎస్ కిరణ్ కుమార్, పీడిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.